అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఓట్స్తో మనం చాలా రకాల టేస్టీ రెసిపీస్ చేసుకోవచ్చు. ఈరోజు రెండు రకాల టిఫిన్ రెసిపీస్ చూడబోతున్నాం. సో రండి, ఇవేంటో ఎలా చేయాలో చూద్దాం. Oats ponganalu చేయడానికి నేను 1 కప్ రోల్డ్ ఓట్స్ని తీసుకుంటున్నాను. ఓట్స్లో రకరకాల వైటమిన్స్, మినరల్స్ ఉంటాయి. అది మాత్రమే కాదు, ఓట్స్ని గ్లూటెన్ ఫ్రీ అవ్వడం వల్ల ఫ్రీక్వెంట్గా తింటే వెయిట్ లాస్కి చాలా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఇందులో నేను 1.5 కప్పుల నీళ్లు పోస్తున్నాను. ఓట్స్ని నీళ్లల్లో కనీసం 30 నిమిషాల పాటు నానబెట్టాలి. 30 నిమిషాల తర్వాత ఓట్స్ బాగా నాని సాఫ్ట్గా అయి కనిపిస్తాయి. నెక్స్ట్ నేను వీటన్నిటిని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిని మరీ మెత్తగా కాకుండా కాస్త బరగ్గా అయ్యేట్టు రుబ్బాలి. అప్పుడే పొంగడాల టెక్స్చర్ చాలా బాగుంటుంది. రుబ్బిన ఓట్స్ పిండిని నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. తర్వాత ఇందులో పావు కప్పంత చిన్నగా తరిగిన ఉల్లిపాయలు, చిన్నగా తరిగిన ఒక పచ్చిమిరపకాయ, చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క, తురిమిన ఒక చిన్న క్యారెట్, ఉడికించిన కొన్ని పచ్చి బఠానీలు, పావు కప్పంత తురిమిన క్యాబేజ్ వేయాలి. ఆ తర్వాత ఇందులో అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. వీటితో పాటు 1 టేబుల్ స్పూన్ అంత బియ్యపిండి కూడా వేసి అంత బాగా కలపాలి. చూస్తున్నారు కదా, ఈ పిండి మిశ్రమం జారుగా కాకుండా ఇలా కాస్త తిక్కగానే ఉండాలి. ఒకవేళ మీకు ఇది బాగా జారుగా అయింది అనిపిస్తే కాస్త బియ్యపిండి వేసి సెట్ చేసుకోవచ్చు. చివరగా ఇందులో నేను తరిగిన కొత్తిమీర వేసి కలుపుతున్నాను. పొంగడాల పిండి మిశ్రమం తయారైనట్టే. ఇప్పుడు ఒక పొంగడాల ప్యాన్ని వేడి చేసి మోల్డ్స్ అన్నిట్లో కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, కానీ మీకు కావాలంటే నూనె కూడా వాడుకోవచ్చు. బ్రష్తో నెయ్యిని స్ప్రెడ్ చేసిన తర్వాత పిండి మిశ్రమాన్ని ఇలా మోల్డ్స్ అన్నిట్లో జాగ్రత్తగా వేయాలి. వీటిని కనీసం ఒక 5 నిమిషాల పాటు కాల్చాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్తో వీటిని ఇంకొక వైపుకి తిప్పి ఇంకో 5 నిమిషాలు కాల్చాలి. ఇది చేసేంతసేపు కూడా పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచితే బాగుంటుంది. ఆ తర్వాత ఇవి రెండు వైపులా చక్కగా కుక్ అయిన తర్వాత బయటికి తీసేయచ్చు. అంతే, ఫైబర్ రిచ్ oats ponganalu తయారైనట్టే. వీటిని వేడివేడిగా మీకు నచ్చిన చట్నీస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. విడిగా ఓట్స్ తినని వాళ్ళు కూడా వీటిని చాలా ఎంజాయ్ చేస్తారు.
Oats dosa కోసం నేను 1 కప్ రోల్డ్ ఓట్స్ తీసుకుంటున్నాను. వీటిని ఒక బౌల్లో వేసి అవి పూర్తిగా మునిగేట్టు నీళ్లు పోస్తున్నాను. ఈ బౌల్ని ఇలానే పక్కన పెట్టి ఓట్స్ కనీసం ఒక 30 నిమిషాలు నానపెడితే కొంచెం సాఫ్ట్గా అవుతాయి. ఆ తర్వాత నానిన ఓట్స్ని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇందులో తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, తరిగిన 3 పచ్చిమిరపకాయలు, తరిగిన ఒక అల్లం ముక్క, అర టీ స్పూన్ కల్లుప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఇంగువ, ఒక చిటికెడు పసుపు వేసి మొత్తం అంతా కలిపి మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. నేనైతే ఇది రుబ్బేటప్పుడు నీళ్లు పోయలేదు. మీకు ఈ పిండి మరీ గట్టిగా ఉందనిపిస్తే కొన్ని నీళ్లు యాడ్ చేసుకోవచ్చు. ఈ మొత్తాన్ని నేను ఒక పెద్ద బౌల్లో వేస్తున్నాను. దీనిలో చాలా కొన్ని నీళ్లు పోసి డైల్యూట్ చేస్తున్నాను. మీరు చూస్తే ఈ పిండి మరీ గట్టిగా లేదు, అలా అని మరీ పల్చగా కూడా లేదు. సో పిండిని ఇలా మీడియం కన్సిస్టెన్సీలో ఉంటే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఒక పెనాన్ని వేడి చేసిన తర్వాత పైన ఒక గరిటెడు పిండితో దోశ వేస్తున్నాను. దీనికి అన్ని వైపులా నెయ్యి రాస్తున్నాను. నెయ్యి వల్ల దోశలు ఇంకా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇది ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి కూడా తిప్పి కాలిస్తే బాగుంటుంది. ఈ దోశల్ని మీరు మీకు నచ్చిన థిక్నెస్తో వేసుకోవచ్చు. ఓట్స్ విడిగా తినని వాళ్ళ కోసం ఇలా దోశ పిండి తయారు చేసి ఓట్స్తో దోశలు వేస్తే హ్యాపీగా తింటారు. ఈ దోశలని టొమాటో చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. వీటిని వేడిగా తినడానికి ప్రిఫర్ చేయండి.
రెండు టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ చూసారు. సో తప్పకుండా వీటిని ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.